నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది కాస్ ఖతర్నాక్ వార్తలు పట్టుకొని తయారుగా ఉంది. ఆలస్యం ఎందుకు, అన్ని ముచ్చట్లు చూద్దాం. ఆ జాగారాలు చేసి ఒక్క పొద్దులు ఇడిచే కార్యం ముందరే పెట్టుకున్నట్టున్నారు కదా అంతా. అటు మున్సిపల్ లీడర్లేమో వాళ్ళ వాళ్ళ టెన్షన్లో వాళ్ళు ఉన్నారు. ఇక సరిపోను మెజారిటీ ఉన్న మున్సిపాలిటీల ముచ్చటేమో కానీ అటు ఇటు కాకుండా రిజల్ట్ వచ్చిన మున్సిపాలిటీల కథే మస్తు టెన్షన్ నడుస్తుంది. రిసార్ట్లు, రెస్టారెంట్లు, ఫామ్ హౌజ్లలో క్యాంప్ వేసిన వాళ్ళంతా చిన్నగా మెల్లగా ఇక సూట్ కేసులు, లగేజ్ బ్యాగులు చదురుకొని సురువైతున్నట్టున్నారు. ఇంకా జరైతే దిగుతుండొచ్చు కూడా. అదృష్టం అంటే కొంతమంది ఇండిపెండెంట్లదే అనాలనేమో వల్ల ఎక్కడలేని డిమాండ్ వచ్చింది వాళ్లకు. సరే అదట్లా పెడితే ఇవాళ ఇస్మార్ట్ వార్తలలో ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్ చూసేద్దామా? మస్తు జరిగింది శివరాత్రి పండుగ సంబరం. గంటల కొద్ది లైన్లు కట్టి చేసుకున్నారు శివయ్య దర్శనం. కొత్త ట్రెండ్ ఫాలో అవుతున్న ఓడిపోయిన లీడర్లు పంచిపెట్టిన పైసలు, గిఫ్టులు వాపస్ గుంజుతున్నారు. దొంగ లెక్క మారిన సర్కారు బడి పంతులు తాగుడుకు పైసలు లెక్క ఇట్లా తయారైనా అంటుండు. హరోం హర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అబ్బా, నిన్నటి సంధి దేశమంతటా శివయ్య పేరు మారుమోగిపోతుంది. చిన్నయ్య పెద్దయ్యన్న తేడా లేకుండా ఏ గుళ్ళె చూసినా భక్త జనాలతోటి నిండిపోయినాయి గుళ్ళన్నీ. దేశమంతటున్న శివయ్య గుళ్ళ ముచ్చట్లు చెప్పుకున్నాడు కాదు కానీ మన రెండు తెలుగు రాష్ట్రాలలో శివరాత్రి పండుగ ఎట్లయిందో అరుచుకున్నద్దుమా.
నిన్న మబ్బుల నాలుగొట్టంగా నదీ స్నానాలతోని షురువైంది శివభక్తుల సందడి. నదులు, చెరువులు, కోనేర్లు, కుంటలు, శివాలయాల పక్కకు ఏదుంటే దాంట్లో పుణ్యస్నానాలు చేసుకొని శివయ్య దర్శనాల కోసం లైన్లు కట్టిరు భక్తజనాలు. ఇగో తూర్పుగోదావరి రాజమండ్రి కాడ చూడు. ఇక రెండు తెలుగు రాష్ట్రాల శివాలయాలన్నీ భక్తుల తాకిడికి తట్టుకోలేకపోయినాయి అనుకోరాదు. మామూలు భక్తులే కాకుండా విఐపీలు, వివిఐపీ భక్తులు కూడా లైన్లు కట్టి శివయ్య దర్శనాలు చేసుకున్నారు.
నమః నమత్రాయ నమః రుద్రభగవతాయ నమః విశ్వేశ్వరాయ నమః విశ్వనాథాయ నమః నమః శివాయ నమః శంకరాయ నమః.
శివుడు, శంకరుడు, పరమశివుడు, వీరభద్రుడు, క్షీర రామలింగేశ్వరుడు, సోమేశ్వరుడు, ఛాయా సోమేశ్వరుడు, కోటేశ్వరుడు, అమరేశ్వరుడు, భీమేశ్వరుడు, రాజరాజేశ్వరుడు, నందీశ్వరుడు, కుండలేశ్వరుడు, వీరేశ్వరుడు, నీలాద్రీశ్వరుడు, మల్లికార్జునుడు, సంగమేశ్వరుడు, ఏలేశ్వరుడు, శంభులింగేశ్వరుడు, జడల రామలింగేశ్వరుడు, శ్రీకాళహస్తీశ్వరుడు, కాళేశ్వరుడు, ముక్తేశ్వరుడు, ఉమాకోటిలింగేశ్వరుడు, ఇట్లా ఒక్కో పుణ్యక్షేత్రంలో ఒక్కో పేరుతోటి కొలువైన పరమశివుని దర్శనం చేసుకొని తరించిపోయారు శివభక్తులంతా.
పొద్దుగాల షురువైందంటే అర్ధరాత్రి దాకా నాన్ స్టాప్గా నడుస్తూనే ఉన్నాయి దర్శనాలు. భక్తులను అనుగ్రహించలేక శివయ్యకే యాష్ట రావచ్చిగా. ఇక దర్శనాలన్నీ పూర్తి చేసుకున్నాక ఒక్క పొద్దులు ఇడిచి పండ్లు పొలాలు తీసుకున్నాక ఎక్కడోళ్ళక్కడ రాత్రంతా జాగారాలు చేసిర్రు. మొత్తానికి శివభక్తులంతా నిన్న శివయ్య సేవల మునిగి తరించిర్రు అనుకో రాదు.
అన్నట్టు మన ఘనమైన ప్రజాస్వామ్య సమాజంలా ఒక్కసారి ఓటర్ల చేతికి చేరిన పైసలైనా గిఫ్టులైనా ఓట్లు ఒడిసినాక మళ్ళా వాపసు తిరిగి రావన్న ట్రెండ్ నడిచింది ఇప్పటిదాకా. కానీ మొన్నటి సర్పంచ్ ఓట్లకేలా ట్రెండ్ మారుతుందుల్లో. ఓటేయకుంటే తీసుకున్న గిఫ్టులు పైసలు వాపసు ఇచ్చేయాలే అన్న ఒత్తిడి బాగా పెరుగుతుంది ఓడిపోయిన లీడర్ల నుంచి.
ఆ ఓటర్లకిచ్చిన పైకం గోడకేసిన సున్నం వాపస్ రాదన్న పాత సామెతను మర్చిపోవాల్సిందేనేమో ఇక. ఓటేస్తే ఓకే, లేకుంటే వాపస్ గుంజుడే అని గదిరిచ్చి మరీ వాపస్ గుంజుకుంటుర్రు గిఫ్టులను పైసలను. భువనగిరి మున్సిపాలిటీ ఒకటో వార్డులో అదే కథ అయింది. కాంగ్రెస్ పార్టీకెళ్ళి పోటీ చేసి ఓడిపోయిన స్వరూపారాణి అనే క్యాండిడేట్ వాళ్లకు ఆ ఓటమి నిద్ర పట్టనీయలేనట్టుంది.
ఇంత రౌడీ గెలవకుంటే ఓట్లని ఇంకా బియ్యం భయమాత్రం చేస్తారు. పొద్దున్నాక తిట్టుడే, తెల్లదాకా ఏషమైతే మేము ఎట్లా బతకాలి సారు?
ఓటేయలేదన్న అనుమానం ఉన్న ఓటర్ల ఇండ్ల మీద ఖాళీ సీసాలు ఇసిరిగొట్టి హంగామా చేసి మింగిన పైసలు గిఫ్ట్లన్నీ వాపస్ వారేయమని తిట్టిరట.
మా ఆయన నిలబడ్డాడు ఈడ, ఇగో ఈడ తాకింది. ఇంటి వెనక నుంచి ఒకటి ఆడేసిండు. ఆ అనిల్ వెనకనే ఉంటాడు రెంట్కి. ఇక ఆయనదే ప్రపంచం.
ఇక తెల్లారినాక గీ సీన్ జరిగింది. ఇచ్చిన చీరలు హాట్ బాక్సులు అన్నీ అట్టనే పట్టుకొచ్చి రోడ్డు మీద పట్టున పడేసిర్రు ఓటర్లు.
అమ్మ ఆమె తెలుగు ఓకండి. అలా ఇటు గుంజి అటు గుంజి ఇంకో కేసు అవుతుంది. సపరేట్ మీరు వేయాలనుకుంటే ఆడ వేయరు, లేకపోతే దగ్గర పెట్టుకోవాలంటే దగ్గర పెట్టుకోరు. మీరు చలో సపరేట్ ఆడ వేయాలని చెప్పేది వినోదం చెప్పింది, ఆడ ఏమని చెప్పింది ఆడ వేయరు కదా.
అసలు మిమ్మల్ని ఇవ్వాలని ఇయ్యమని అడిగిర్రా, ఇస్తే మేము ఓటేస్తామని మాటిచ్చినామా, అందరి లెక్క మీరు నచ్చిన వాళ్ళకు మా ఓటేసినామని ఉల్టా గరమయ్యారు బస్తీ వాళ్ళంతా. ఆడితోనే ఊకోలే, స్వరూపరాణి ఇంటి వాళ్ళ అరాచకాలు నశించాలి అని స్లోగన్లు ఇచ్చుకుంటా పోలీస్ టౌన్ దాకా ర్యాలీ తీసి ఫిర్యాదయ్యరట.
మరి పడేసిన గిఫ్ట్లను వాపస్ తీసుకున్నారో లేదో కానీ అదట్లా పెడితే ఇక ఇది చూడాలి.
నువ్వు వేసినావా?
నేను వేసిన.
వేసినా అని మాట ఉంచుకో.
ఇగో వేసిన నేను, వేసిన నేను, వేసిన.
సరే ఉంచుకో.
నువ్వు వేసినావా? వేసినా అని మాట ఇయ్యి, ఏది ఒట్టు పెట్టు,
నువ్వు వేసినావా?
నేను వేసిన.
వేసినా అని మాట ఉంచుకో.
ఇగో వేసిన నేను, వేసిన నేను, వేసిన.
సరే ఉంచుకో.
అయితే ఉంచుకో అని ఎవరెవరికి పైసలు పంచిరో ఆ లిస్టు మీద పెన్నుతో టిక్కులు పెట్టుకొని మరీ వాపస్ అడుక్కుంటుంది అక్క.
మీరు వంచమన్నాడు ఎవరు, మీరు రమ్మన్నాడు ఎవరు, వచ్చి అడుక్కునేందుకు చెప్పు.
రామన్ననా?
మూడు వేలు లెక్క పెట్టుకో.
మరి నేను రమ్మనోడెవడు, పైసలు ఇయ్యమన్నోడెవడు అనేమో ఓటర్లు అంటున్నారు. మంచిర్యాల కార్పొరేషన్ తొమ్మిదో డివిజన్ల కమలం పార్టీ తరఫున పోటీ చేసిన క్యాండిడేట్ ఈమె. పబ్లిక్ వంచిన పైసలు ఒట్టేపిచ్చి మరీ ముక్కు వెండి వాపసు గుంజుకుంటున్నారు.
నువ్వు వేసినావా?
నేను వేసిన.
వేసినా అని మాట ఉంచుకో.
ఇగో వేసిన నేను, వేసిన నేను, వేసిన.
సరే ఉంచుకో.
మొన్నటికి మొన్న మీరు నాకు ఓటే ఇయ్యలేదు అని ఓట్లు లెక్కేయకముందే పంచిన కుక్కర్లు గిఫ్టులు వాపసు ఇయ్యాలని ఓటర్లను తిట్టిండట. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట మున్సిపాలిటీల పదో వార్డుకెళ్ళి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసిన గీ అన్న. ఇక ఆ మాటలకు ఓటర్లంతా హట్ అయి ఇచ్చిన గిఫ్టులను పట్టుకొచ్చి బజార్లో పడేసిపోయిర్రు అంత గిట్లా.
డబ్బులు కూడా అట్లా ఇచ్చేయండి, కుక్కర్లో తీసుకొచ్చిన వాళ్ళు డబ్బులు కూడా ఇచ్చేయమని మాట్లాడుతున్నారు. ఇల్లు వచ్చి ఇల్లు ఇచ్చి కాంగ్రెస్ లో ఇల్లు ఇచ్చే ఆ ఇల్లు కూడా కూల్చేస్తావా ఇప్పుడు ఇప్పుడు అని అడిగి నిలబెట్టి రాత్రి కూల్చేస్తావా లేదని బలవంతం కూడా చేశారు రాత్రి.
గమ్మత్ ఏంటంటే తెల్లారి ఓట్లు లెక్కెత్తే ఓడిపోతా అనుకున్న ఈ అన్నే గెలిచిండు. అయితే ఎవరో కావాలని రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ప్రచారం చేసిర్రట, అందుకే అట్లా జరిగిందని కవరింగ్ చేసే ప్రయత్నం చేసిండు ఆఖరికిగా.
నేను ప్రజల్లో ప్రతి ప్రతిరోజు తిరుగుతూనే ఉంటా. ఫోన్ చేసిన ఐదు నిమిషాలకు నేను ప్రజల్లోకి వెళ్ళిపోతుంటా. అటువంటి నా మీద దుష్ప్రచారం చేయడానికి కావాలని చేసిన కుట్రలు అవన్నీ. నేను తప్పు చేయాల్సిన అవసరం నాకు లేదు. ప్రజలు నన్ను ఈరోజు ఆదరించారు.
ఎట్లయితేంది, పంచిన గిఫ్ట్లలో కొన్ని వాపసు వచ్చినాయి, గెలుపు కూడా నీకే దక్కింది, డబుల్ బెనిఫిట్ అయింది అన్నైతే. మొత్తానికైతే ఆ రకంగా ఓడిపోయినామని ఊకోకుండా ఇచ్చిన గిఫ్టులు పైసలను వాపసు గుంజే ట్రెండ్ అయితే మొదలైందన్నట్టు. దీన్ని బట్టి చూస్తే ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు అందరు ఇచ్చినవి తీసుకొని ఎవరో ఒక్కరికే ఓటేద్దామని చూసే ఓటర్ల అత్యాశలకు గండి పడేటట్టే ఉంది డబ్బున్నే. ఇక
ప్రధానమంత్రి మోదీ సారిచ్చిన మేక్ ఇన్ ఇండియా పిలుపును స్ఫూర్తిగా తీసుకున్నారో, కొలువుల కోసం సర్కార్ల మీద డిపెండ్ కావద్దని సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చూసుకుందాం అనుకున్నారో తెలియదు కానీ ఆంధ్ర ఒడిషా బార్డర్ల చిన్నపాటి కుటీర పరిశ్రమ పెట్టుకొని స్వయం కృషితోటి ముడి పదార్థాలతోటి వస్తుత్పత్తి కేంద్రం నడిపిస్తున్నారట కొందరు ఔత్సాహిక యువకులు. అయితే ఆ వెట్టదు అడక తిననీయదు అన్నట్టు ఆ ఔత్సాహిక యువకులను అరెస్ట్ చేసిర్రు అల్లూరు జిల్లా పోలీసోళ్ళు. ఆగో ఎందుకట్లా చేసిర్రో మరి?
పోలీసుల వెనుక ముసుగులు తొడుక్కున్న ఈ యువ కిరటాలు ఉన్నారు చూడు, వీళ్ళే స్వయం కృషితోటి కుటీర పరిశ్రమ నడిపిస్తున్న ఔత్సాహిక యువకులు. కుటీర పరిశ్రమ పెట్టుకొని అంచెలంచెలుగా ఆ పరిశ్రమను పెంచి పెద్ద చేసి రాష్ట్ర దేశ పారిశ్రామికీకరణను పెంపొందించి దేశ జాతీయోత్పత్తిని పెంచుదామని చూసిన మట్టిల మాణిక్యాల సుంటి మేధావులు వీళ్ళు.
ఇంతకు ఏం చేసిరో ఎరికేనా? గంజాయిని రూపాంతరం చెందించి లిక్విడ్ గంజాయి లెక్క, అదే ఆశీష్ ఆయిల్ ఏదో అంటారు చూడు, ఆ గది తయారు చేసే యూనిట్ పెట్టుకున్నారట సొంతంగా ఆంధ్ర ఒడిశా బార్డర్లా. అల్లూరి జిల్లా సీలేరు కాడ మొన్న వారం కింద బండ్ల మీద వస్తున్న ముగ్గురిని ఆపి చెకింగ్ చేస్తే వాళ్ళ తాన ఏడు లిక్విడ్ గంజాయి ప్యాకెట్లు దొరికినాయట. ఆ ముగ్గురిని అరెస్ట్ చేసి అసలు ఇవి ఏడ తయారు చేస్తున్నారు, ఎట్ట తయారు చేసినో ఎప్పుర్రా బాబు మా అయ్యలు గాని అని పోలీస్ పద్ధతులు అరుచుకుంటే ఒడిశా మల్కన్గిరి జిల్లా బార్డర్లా ఈ లిక్విడ్ గంజాయి ఉన్నట్టు చెప్పిరట. ఎట్లకెళ్ళి నరుక్కుంటూ వస్తే బోడపోదర్ అనే ఊరికాడ ఈ లిక్విడ్ గంజాయి తయారవుతున్నట్టు గుర్తుపట్టిరట ఒడిశా పోలీసోళ్ళు. ఇటు ఏపీ పోలీసోళ్ళు అటు ఒడిశా పోలీసోళ్ళు అంతా కలిసి ఆ లిక్విడ్ గంజాయి కేంద్రం మీద దాడి చేస్తే అక్కడ ఉన్న సెటప్ చూసి షాక్ అయ్యారట పోలీసోళ్ళే. గ్యాస్ సిలిండర్లు, స్టవ్, కంప్రెసరు, ప్రెషర్ కుక్కరు, డ్రమ్ములు, లిక్విడ్ గంజాయిని తయారు చేసేందుకు తయారున్న గంజాయాకు ఇట్లా అన్నిటిని సీజ్ చేసి అక్కడ ఉన్నోళ్ళను అరెస్ట్ చేసి పట్టుకొచ్చిర్రు.
ଟୁ କେଜି ହାଶିଶ ଅଏଲ୍ ତା ସାଙ୍ଗରେ illegal hashish oil manufacturing unit ବି ବଷ୍ଟ ହେଇଛି। ସେ କେସ୍ରେ ଫୋର୍ ଆକ୍ୟୁଜ୍ଡ ଆରେଷ୍ଟ ହେଇଛି। ତା ଭିତରେ two people are from Andhra Pradesh. Two K G का ମୂଲ୍ୟ ଅଛି ଟ୍ୱେଣ୍ଟି ଫାଇଭ୍ ଲାଖ। ଗୋଟେ KG one KG market value ଅଛି ଟୁଏଲ୍ଭ ପଏଣ୍ଟ ଫାଇଭ୍ ଲାଖ।
మరి చక్కగా గంజాయి గుంట పోయి అమ్ముకోవాలంటే పోలీసు వాళ్ళతోటి కష్టమవుతుంది కదా. ఊకూకే గుర్తుపట్టి చెకింగ్ చేసి అరెస్ట్ చేయబట్టే. అదే గిట్లా లిక్విడ్ గంజాయి తయారు చేస్తే అంటే జేబులలో దాచుకొని పోయేటంత సైజు చిన్న చిన్న ప్యాకెట్లలో పంపించొచ్చని ఈ ప్లాన్ వేస్తున్నారట. ఒక కిలో లిక్విడ్ గంజాయి తయారు కావాలంటే యాభై కిలోల ఎండు గంజాయి పడుతుందట. ఇక అట్లా తయారైన గంజాయికి రేట్ ఏం తక్కువ లేదు, కిలో ధర పన్నెండున్నర లక్షలట. మరి వీళ్ళ తాన రెండు కిలోల లిక్విడ్ గంజాయి పట్టుబడ్డదట. ఇక దాని విలువ ఇరవై ఐదు లక్షలట. ముద్దుగానే చూసుకున్నారు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్. వీళ్ళ పని తలగబెట్ట. ఏదన్నా కష్టం చేసుకొని బతుకుర్రా భయ్యానంటే స్మగ్లింగ్ చేసుకుడు మంచిగా మరిగిర్రు. ఎంత దొరకబడుతున్నా రూట్లు మారుస్తున్నారు, ఐడియాలు మారుస్తున్నారు, కానీ దందానైతే మానుకుంటలేరు అసలు. మరి అట్లున్నట్టుంది సంపాదన ఆ దందల. గంజాయిని గుంజేటోళ్ళు, పెంచేటోళ్ళు, స్మగ్లింగ్ చేసేటోళ్ళు అందరు పెరుగుతూనే ఉన్నారు కానీ తక్కువ అయితలేరు అసలే. ఇట్లా తవ్వకొస్తారో ఏందో మరి.
దొంగతనాలు చేసేటోళ్లకు భయం భక్తి అనేటివి ఉండవు. గాషారం బాలేక పట్టు పడితే పరువు ప్రతిష్టలు గంగల కలుస్తాయన్న బాధ అసలే ఉండదు. అన్నిటికీ తెగిడిసే ఆ పనులకు దిగుతారు. అయితే గా బీహార్లో ఒకరింట్లో దూరి దొంగతనం చేసుకుంటా పట్టుబడ్డ ఒక దొంగోడు ఏమంటుండంటే, మీరు నన్ను కొట్టుర్రి తిట్టుర్రి, కానీ నా ఫోటోలు నా వీడియోలు తీసి ఇజ్జత్ తీయకుర్రి అని మర్యాదగా రిక్వెస్ట్ చేస్తుండట. మరి దొంగతనానికి వచ్చినాక ఇజ్జత్ పోవుడేందో, ఇజ్జత్ పోతుందని బాధపడుడేందో, ఏంది అసలు ఈ కథ?
చేతులను వెనకకు మడతపెట్టి గుంజ కట్టేసిరు చూడు. ఈ దొంగోడు ఏమంటాడో ఇనుర్రో పారి మంచిగా.
थोड़ा सा मतलब ब्रेन खराब का जो बनाइएगा बना लीजिए, लेकिन वैसा ठेस नहीं पहुंचाइएगा।
నాకు జర బ్రెయిన్ ఖరాబ్ ఉంది, మీరు వీడియో తీస్తే తీసుకోండి, కానీ నా ఇజ్జత్ తీయకుండ్రి. ఇన్నరా, వచ్చిందేమో దొంగతనానికి, కానీ ఇజ్జత్ మాత్రం పోవద్దట. అంటే దొంగతనం చేసుడు అనేది మన సమాజంలో గౌరవ మర్యాదలు ఇచ్చే పని అనుకుంటున్నావా అని పట్టుకున్న వాళ్ళు అడిగితే మళ్ళీ ఏమంటాడో ఇనుర్రిగా.
जैसे ठेस पहुंचाने की आप बात नहीं कर रहे हैं, आप चोरी करने के लिए आए और आप कह रहे हैं हमारे सम्मान को ठेस नहीं पहुंचना चाहिए। आप अच्छा काम कर रहे थे, बताइए तो।
राजमणि पंडित जी, मैं तो पहले से तो एक गरीब टीचर था पंडित जी, मेरे को पिला खिला करके लोग पागल कर दिया है, अभी तक ब्रेन ठीक नहीं हुआ है। अब इसी बीच में आप लोग जो बोलिए मैं मानने के लिए तैयार हूँ।
విన్నారా, సారు సర్కారు బళ్ళే గ్రేట్ టీచర్ అట. కానీ కొంతమంది సారుకు తాగుడు తినుడు బగ్గా అలవాటు చేసి తాగుబోతాం లెక్క చేసిరట. తర్వాత సారే దొంగ లెక్క మారిండట. ఆ మరి ఇట్లా ఎప్పటి సంది దొంగతనాలు చేస్తున్నావు సారు అని అడిగితే,
मैं आज ही ये काम करने के लिए आया हूँ। मैं पहले कर नहीं जानता हूँ, मेरा ब्रेन ही नहीं ठीक है तो मैं आज आज रहेगा तभी कुछ बताएंगे राजमणि।
అగో ఇదే ఫస్ట్ దొంగతనం అట. పట్టుబడ్డ ప్రతిోడు ఇదే ఫస్ట్ అనుకుంటే నేను చాలా ఎక్స్పర్ట్ అని చెప్పుకుంటా ఆడు పోలీసు వాళ్ళ లాఠీలు తలగకుంటే. మరి సర్కారు బడి టీచర్ని అంటున్నావు, ఇదేం మాయారోగం, జీతం వత్తలేదా?
पेमेंट आता है आपको?
हाँ, पेमेंट ये आपका नौ अक्टूबर से आने लगा है।
तो फिर क्या जरूरत पड़ गया कि चोरी करने पर उतारू हो गए?
सर मेरा ब्रेन नहीं काम कर रहा, मैं पिया खाया
అక్టోబర్కి వెళ్ళి జీతం వస్తుందట, అయినా ఎందుకు ఇట్లా చేస్తున్నావు అని మళ్ళీ అడిగితే,
थोड़ा सा मतलब ब्रेन खराब का जो बनाइएगा बना लीजिए, लेकिन वैसा ठेस नहीं पहुंचाइएगा।
సార్ నా బ్రెయిన్ పనిచేస్తలేదు సార్, అందుకే దొంగతనం చేస్తున్నా అంటుండు సిగ్గుదప్పినోడు. బీహార్ రాష్ట్రం చప్రా జిల్లాలో ఉన్న ఒక ఊళ్ళే జరిగింది ఇట్లా. లెక్కకైతే బీహార్ డ్రై స్టేటు, అంటే మద్య నిషేధం ఉన్న రాష్ట్రం. వీడేమో సార్ని అంటుండు. ఇక చూసుకో ఎట్లుందో, మందు నిషేధం ఉన్న రాష్ట్రంలో గౌరవ మర్యాదలతో బతకవలసిన సారు ఏమో మందుకు బానిసై దొంగతనాలకు మోపైతుందంటే ఏ తీర్ల నిషేధం అమలవుతుందన్న ముచ్చట వట్టిగానే అర్థమవుతుంది. ఇక చూడరాదు ఈ ఎక్స్యూవీ కార్ల ఎంత మాల్ నింపుకొస్తున్నారో పక్క రాష్ట్రంకెళ్ళి. బీహార్ నవాడా జిల్లా రితౌలి చెక్పోస్ట్ కాడ బయటపడ్డ లిక్కర్ స్మగ్లింగ్ గుట్టు ఇది. ఏందిరయ్యా ఏంది ఇవన్నీ అని అంటే, రాబోయే హోలీ పండుగ కోసం ముందస్తు ఏర్పాట్లు సార్ అని చెప్తున్నట ఈ డ్రైవరు. కార్లు, బస్సులు, బండ్లు, రైలు బండ్లు, ఆఖరికి గుర్రాలు గాడిదల మీద కూడా స్మగ్లింగ్ చేస్తున్నారు బీహార్లో మందు మాఫియాగాళ్ళు. మరి ఇంతోటి దానికి మందు బందు పెట్టుడెందుకో, వట్టిగా సర్కారు ఖజానాకు వచ్చే ట్యాక్స్ పైసలు మాఫియాగాళ్ళ జేబుల పడేటందుకు తప్ప.
రోజుకో గిలాసుడు చిక్కటి పాలు తాగితే మంచిగా బలం వస్తుందని చిన్న పిల్లగాలకు చిక్కటి ఆవు పాలు బర్రె పాలు తాగిపిస్తుండ్రు పెద్దోళ్ళు. అయితే మరీ అంత చిక్కటి పాలు తాగిపిస్తే పిల్లగాలకు జీర్ణమైతాయో లేవో అనుకున్నట్టున్నారు గీ సర్కారు బడి సిబ్బందోళ్ళు. మంచిగా అరిగేటట్టు మార్చి తాగిపిస్తున్నారు గీ పాలను గీ తీర్లా.
ఇవాళన్నా ఎక్కడన్నా పాలల్లో నీళ్లు కలపంగా మస్తుగా చూస్తాం గానీ ఇగో ఈ పెద్ద మనిషి ఉల్టా నీళ్ళలోనే పాలు కలిపి కొత్త పద్ధతికి శ్రీకారం చుడుతున్నట్టు కొడుతుంది. ఆ రాండిరా రాండి పిల్లగాళ్ళు, ఇట్లా తాగంగానే అట్లా నిమిషాలలో అరిగేటట్టు పాలు తయారు చేసిన దప్పును రావాలిగా అని పిలువంగానే పిల్లగాళ్ళంతా గిలాసాలు పట్టుకొచ్చి తీసుకొని తాగుతున్నారు ఇట్లా.
जो है पानी गिलास जो है पानी जो है पानी।
उनकी भाभी को।
एक एक करके आओ, इकट्ठे नहीं आना।
యూపీ రాష్ట్రం మహోబా జిల్లాలోని ఒక సర్కారు బల్లి నడుస్తున్న మధ్యాహ్న భోజనం ఉదయం పాల కథ ఇది. బకీటెడు నీళ్ళలా లీటర్ పాలు కలిపి తాపిస్తున్నారు ఇక్కడ సిబ్బంది పిల్లగాళ్లకు.
एक एक करके आओ, इकट्ठे नहीं आना।
यह है स्कूल की दशा।
అసలు ఇవి తాగితే బలమొచ్చుడేమో కానీ లేనిపోని కొత్త కొత్త జబ్బులు వచ్చి పాడైతే ఈ అడ్డమైన నీళ్ళతోటి అన్లింకా పాకిట్ల పాలవి. మరి ఈ పిల్లగాళ్ళ తిండి ఖర్చుకు సరిపడే బడ్జెట్ను సర్కార్లే కేటాయిత్తలేరా? వీళ్ళ కడుపులు కొట్టి నడిమిట్లున్నోళ్ళే ఇట్లా నాటకాలు ఆడుతున్నారా గాని ఏ సర్కారు బల్లే చూసినా ఏ సర్కారు హాస్టళ్ళు గురుకులాలలో చూసినా ఇదే కథ. పాలు, గుడ్లు, పప్పులు, పండ్లు, పెరుగు. వారానికి మూడు నాలుగు సార్లు గుడ్లు ఇవ్వవలసి ఉంటే రెండు సార్లు ఇచ్చుడే గగనమవుతుంది. ఇక ఆ పప్పులతోని వండే షార్లు అయితే నీళ్ళ షార్లే. ఇక పండ్లు అయితే ఎవరు తింటారో ఎవరికి ఇస్తారో ఆ దేవునికే తెలియాలి. ఇక పెరుగు ముచ్చట కూడా అంతే. ఈ పాల కథ ఎట్లుంటుందో అది కూడా అంతే. ఇట్లా ఏది చూడబోయినా ఇట్లనే దోసుకొని పొరగల పొట్టలు కొడుతున్నారు పెద్దల రూపంలో ఉండే గద్దలు. ఏం మనుషులరా అయ్యా అని మస్తు తిడుతున్నారు సోషల్ మీడియాలో ఈ వీడియోని చూసిన జనాలంతా.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.